ఈరోజు వారి పాదయాత్రకు ముగింపుగా అమిత్ షా గారిని రప్పిస్తూ ఉన్నారు. ఇప్పటికీ చాలాసార్లు అమిత్ షా గారు వచ్చారు, చాలాసార్లు ఈ రాష్ట్రానికి వచ్చారు. ఈ రాష్ట్రంలో ఉన్న ఈ రాష్ట్రానికి హక్కుగా రావాల్సిన విభజన హామీల విషయంలో చాలాసార్లు గౌరవ ముఖ్యమంత్రి గారు అడిగారు. ప్రతిసారి వెళ్ళినప్పుడు మన రాష్ట్రానికి రావాల్సినవన్నీ కూడా ప్రతి నిమిషంలో ప్రతి ఒక్కసారి మిమ్మల్ని అడుగుతున్నా స్పందన లేదు. ఈరోజు మన రాష్ట్రంలో ప్రగతిశీల భావాలతో ఈ రాష్ట్రం ఏ విధంగా ముందుకు పోతుందో మనందరికీ తెలుసు. కానీ ఈరోజు అమిత్ షా గారు, రేపు వస్తున్న అమిత్ షా గారికి తెలంగాణ రాష్ట్ర ప్రజల తరఫున మా నియోజకవర్గానికి, మా జిల్లాకి, మా రాష్ట్రానికి రాబోతా ఉన్నారు. 100% ఈ రాష్ట్రానికి రావాల్సిన హక్కులు కానీ ఈ రాష్ట్రానికి చెందాల్సినవి కానీ ఖచ్చితంగా ఇవ్వాలని ఈరోజు మీ అందరి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈరోజు విభజన హామీలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రం విభజన అవుతున్నప్పుడే విభజన హామీలు అనేది సంబంధించి కాళేశ్వరం లాంటి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వాలంటే పక్కన పడేస్తున్నారు, వినిపించినట్టు ఇది చేస్తున్నారు. ట్రైబల్ యూనివర్సిటీ అన్నారు, దాన్ని ఊసే లేదు. రైల్వే కోచ్ అన్నారు, దాన్ని ఊసే లేదు. ఇవన్నీ కూడా విభజన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు పరచడంలో మీరు విఫలమైనమని చెప్పడానికి రేపు మీరు తెలంగాణకు వస్తున్నారా, లేదంటే అందులో ఏదో ఒకటి మీరు హామీ ఇచ్చిపోతారనేది స్పష్టంగా అమిత్ షా గారు మాకు చెప్పాలి. ఈరోజు రంగారెడ్డి మహబూబ్ నగర్లో పాదయాత్ర చేస్తున్నారు. రంగారెడ్డి మహబూబ్ నగర్ దక్షిణ తెలంగాణకి ఏం కావాలి? సాగునీరు కావాలి. సాగునీరు కావాలంటే ఏం కావాలి? పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసుకోవాలి. ఈరోజు కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్, ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ఎక్కడుందని గూగుల్లో పోయి సెర్చ్ చేస్తే ఇండియాలో తెలంగాణలో అని చెప్తా ఉన్నారు. అంత పెద్ద ప్రాజెక్టుల మీద నయా పైస లేదు, దానికి జాతీయ హోదా ఇవ్వమంటే అటు పక్కే తిరిగి చూడలేదు. కానీ ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ఇండియాలో ఉంది, అది తెలంగాణలో ఉందంటే కనీసం అభినందన కూడా లేదు. కానీ ఈరోజు పాలమూరు రంగారెడ్డికి సంబంధించి ఆ ప్రాజెక్ట్ని పూర్తి చేసుకొని దక్షిణ తెలంగాణ బాగు చేసుకోవాలని ముఖ్యమంత్రి గారు సంకల్పించిన తరుణంలో దానికి ఎన్ని అడ్డంకులు సృష్టించున్నారో ఈరోజు పాదయాత్ర చేస్తున్న బీజేపీ నాయకులకు తెలీదా, రేపు రాబోతున్న అమిత్ షా గారికి తెలీదా అని ఒకసారి అడుగుతా ఉన్నాను నేరుగా. రేపు పాలమూరు రంగారెడ్డికి మీరు వస్తున్న దాంట్లో ఈరోజు కృష్ణా నదిలో మా వాటా మాకు కావాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు డ్రింకింగ్ వాటర్ కానీ ఇరిగేషన్ కానీ సాగునీటికి కానీ కావాల్సిన మా వాటా మాకు కావాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు ఢిల్లీకి వచ్చి ఈ కేంద్ర ప్రభుత్వానికి మొరపెట్టుకున్నారో అమిత్ షా గారు చెప్పాలి. మరి ఎందుకు స్పందించలేదనేది కూడా రేపు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో మీరు పాదయాత్ర చేస్తున్నారు, ఈ ప్రాంతంలో మీరు మీటింగ్ పెడుతున్నారు, కాబట్టి ఎందుకు స్పందించలేదు, ఎందుకు మా వాటా మాకు అడిగితే ఇవ్వట్లేదు అనేది ఖచ్చితంగా రేపు అమిత్ షా గారు చెప్పాలి. అదే కాకుండా ఈరోజు పాలమూరు రంగారెడ్డి కన్నా కనీసం జాతీయ హోదా ఇవ్వండి అని అడుగుతున్నాం. కాళేశ్వరానికి ఎట్లాగ ఇవ్వలేరు మీరు, కనీసం పాలమూరు రంగారెడ్డి కన్నా మీరు జాతీయ హోదా ఇవ్వండి అంటున్నాం. కర్ణాటకలో పైన ఉన్న అప్పర్ భద్రలో దానికి సంబంధించి మీరేమో జాతీయ హోదా ఇస్తారు, కానీ తెలంగాణలో ఉన్న మా పాలమూరు రంగారెడ్డికి ఎందుకు ఇవ్వరు? అంటే తెలంగాణ ప్రజల పట్ల మీకు వివక్ష, కోపమా, కష, కక్ష ఏదో ఒకటి ఉండాలి. ఎందుకంటే ఏది అడిగినా కూడా ఈ రాష్ట్రం పట్ల వివక్ష చూపిస్తున్నారని స్పష్టంగా ప్రతి అడుగులో అర్థమవుతుంది. కనీసం రేపు వచ్చినప్పుడన్నా మా పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇస్తామని అమిత్ షా గారు చెప్పాలి. ఎందుకంటే సుష్మా స్వరాజ్ గారు కూడా గతంలో వచ్చినప్పుడు పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఇస్తామని చెప్పినారు. మరి ఇప్పటికైనా జాతీయ హోదా ఇవ్వాలని అమిత్ షా గారిని కోరుతా ఉన్నాను. దీంతోపాటు విద్యా సంస్థలకు సంబంధించి దేశమంతా కూడా విద్యా సంస్థలు ఇస్తూ ఉంటారు. ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో విద్యారంగాన్ని మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఒక్కొక్క అడుగు వేస్తూ ఉన్నాం. ఈరోజు గురుకులాల ఏర్పాట్లు దేశంలో ఎక్కడ లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచనతో గురుకులాలు ఏర్పాటు చేయడం జరిగింది. గురుకులాల ఏర్పాటుతో పాటు అప్గ్రేడ్ చేస్తూ జూనియర్ కాలేజ్ చేసుకుంటూ ఉన్నత విద్య కూడా పెద్ద స్థానం వేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ మా పిల్లలు కూడా ఇంకా బాగా పై చదువులు చదువుకోవాలని ఆశిస్తూ ఉంటారు. కానీ దేశమంతా కూడా విద్యా సంస్థలు ఇస్తున్న తరుణంలో మన తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు విస్మరించారని సూటిగా అమిత్ షా గారిని అడుగుతా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని ఎందుకు విస్మరించారు? ఈ 7 సంవత్సరాలలో ఒక్క విద్యా సంస్థ అయినా మా రాష్ట్రానికి ఇచ్చారా అని గౌరవ మంత్రి గారిని, కేంద్ర మంత్రి గారిని అమిత్ షా గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. ఐఐఎంలు ఇచ్చారు, 7 ఇచ్చారు, తెలంగాణకు ఒక్కటి కూడా ఇవ్వలేదు. 7 ఐఐటీలు ఇచ్చారు, తెలంగాణ గుండు సున్నా పెట్టారు. అది చెప్పడానికి వస్తున్నారా మీకు ఏమి ఇవ్వలేదని చెప్పడానికి? అదేవిధంగా ఐఐఎస్సిఆర్లు ఇచ్చారు, ఒక్కటి కూడా తెలంగాణకి ఇవ్వలేదు. త్రిపుల్ ఐటీలు ఇవ్వడం జరిగింది, కానీ తెలంగాణకు రిక్తహస్తం చూపించారు. ఎన్ఐటీలు ఇచ్చారు, కానీ మన రాష్ట్రానికి ఒక్కటి కూడా ఇవ్వలేదు. 158 మెడికల్ కాలేజీలు ఇచ్చారు, కానీ ఒక్కటి కూడా తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వలేదు. నవోదయ పాఠశాలలు 84 ఇచ్చారు, ఒక్కటి కూడా నవోదయ విద్యాలయాలు ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వలేదు. అంటే ఇవన్నీ ఇవ్వలేదని చెప్పడానికి వచ్చారా, లేదంటే రేపైనా ఇచ్చిపోతారా అనేది అమిత్ షా గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఊరికే చుట్టపు చూపుకు వచ్చి ఒక టూరిస్ట్ లాగా వచ్చి చూసిపోతామంటే కాదు. ఈ రాష్ట్రానికి మీకు కూడా బాధ్యత ఉంది, మీరు కూడా కేంద్రంలో అధికారంలో ఉన్నారు, ఇవ్వాల్సిన బాధ్యతను విస్మరిస్తున్నారు అనేది ఖచ్చితంగా గమనించి ఇవ్వాల్సిన అవసరం ఉందని ఒకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.